నమస్తే, నేను ప్రియా. Welcome to Vartha news. Sathya Sai Baba శతజయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని Sathya Sai central trust managing trustee RJ Ratnakar పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ సేవా సంస్థలు, భక్తులు సమిష్టి కృషితో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ, బాబా శివైక్యం తర్వాత జరుగుతున్న అతిపెద్ద ఉత్సవాల్లో పాల్గొనాలి అని దేశ విదేశాల నుండి భక్తులు పుట్టపర్తికి తరలి వస్తున్నారు. రద్దీ మేరకు వసతి, భోజనం, దర్శనం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాలను రాష్ట్ర పండుగ ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఈ నెల 19న జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరవుతారని, సత్యసాయి బాబాపై రూపొందించిన 100 రూపాయల నాణాన్ని, తపాలా బిల్లును విడుదల చేస్తారని తెలిపారు. 22న జరిగే కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విచ్చేస్తారని, అదే రోజు సాయంత్రం జరిగే స్నాతకోత్సవానికి, 23న జరిగే జయంతి వేడుకలకు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ హాజరవుతారని వివరించారు. ఈ సమావేశంలో సత్యసాయి సేవా సంస్థల జాతీయ అధ్యక్షుడు నిమీష్ పాండే, సమన్వయకర్త కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వన్ ఇయర్లో 220 ప్రోగ్రాంలు ఒక సంవత్సరంలో చేయగలిగింది ఒక సత్యసాయి సంస్థలకే దక్కుతుంది అనేది నేను భావిస్తున్నాను. నిన్న రాత్రి దాదాపు 40,000 భోజనాలు అయితే ఆల్రెడీ మన వాళ్ళు తీసుకున్నట్లు మనకు సమాచారం చెప్పారు. మనం సత్యసాయి మహాసమాధి తర్వాత ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటిది ఒక బాధ్యతగా వహించి ప్రతి ఒక్క భక్తుడు, దేశ విదేశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సాయి భక్తుడు కూడా మనం ఇక్కడ ప్రశాంతంలో ఉండాలి, ఈ సాయి యొక్క ఆధ్యాత్మిక ఈ ప్రబోధనల్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా చేయాలనేటువంటిది ప్రతి ఒక్కరి హార్ట్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది. దానికి ఇంతమంది ఈరోజు ఇక్కడ చేరడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు తరఫున మనకి ఈ ఉత్సవాల్ని స్టేట్ ఫంక్షన్గా డిక్లేర్ చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాల్ని ఘనంగా జరపాలనేటువంటి ఆ సంకల్పం ఏదైతే ఉందో అది సపోర్ట్ అవుతోంది. ఇప్పుడు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత సపోర్ట్ సిస్టమ్ ఉంది. ఇంత వేల మంది, ఇన్ని వేల మంది వచ్చినప్పుడు ఎక్కడైనా డ్రైన్స్ బ్లాక్ అవుతాయేమో, మనకు శానిటరీ సిస్టము ఒకవేళ ఓవర్ క్రౌడ్ అవుతుందేమో అన్న ఒక ఆలోచనతో స్లడ్జ్ సక్షన్ మిషన్స్ ఒక 8 ట్రక్స్ని మేము ఇక్కడ స్టాండ్ బైగా పెట్టుకొని ముందుగా చేస్తే దాన్ని కూడా మనం తీసుకొచ్చి పెట్టుకున్నాము. అందరికీ వసతిగా ఉండేందుకు ఇలాంటి ప్లానింగ్ చేసాము. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ అందరూ భోజనాలు చేస్తున్నారు, అందరూ 3-4 పూట్ల భోజనాలు అవుతున్నాయి. అక్కడి నుంచి చాలా వేస్ట్ జనరేట్ అవుతుంటుంది. దాన్ని ఏం చేయాలా, ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఎలా అని చెప్పి దాన్ని మరీ తిరిగి ఆ వేస్ట్ డిస్పోజల్ కోసం అని చెప్పి ఒక ఇన్సినరేటర్ని, ఒక పెద్ద సిస్టమ్ని మేము తయారు చేసి ప్రతి భక్తుడు వచ్చిన వాళ్ళకందరికీ వసతి, భోజనము, దర్శనము ఇవి మూడు సాఫీగా జరిగిపోయేటట్లు చేయాలనే ఒక సంకల్పంతో అందరూ చేశాం. శతాబ్ది ఉత్సవాలకి ఇంకా శోభను పెంచేటట్టు ఈరోజు మనకి 19వ తారీఖున మన గౌరవనీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు రావడం అనేటువంటిది మేము అదృష్టంగానే భావిస్తున్నాం. ఈ టైంలో వారు అంత టైం స్పెండ్ చేసి వస్తున్నారు. వారి తర్వాత చాలామంది క్యాబినెట్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు కూడా వస్తున్నారు. 22వ తారీఖున మన రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు రావడము, ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆ రోజు పొద్దున్న స్పెషల్ ప్రోగ్రామ్గా శతాబ్ది మహోత్సవాల్లో మనం పాల్గొనాలని చెప్పి 22వ తారీఖున ఉదయం వారు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి మధ్యాహ్నం ఈ యూనివర్సిటీ కాన్వకేషన్ మనం చూసాం. ఎప్పుడు 22వ తారీఖున నవంబర్ 22 ఆనవాయితీగా మనకు యూనివర్సిటీ కాన్వకేషన్ జరుగుతూ ఉంటుంది. ఆ రోజు కూడా సాయంకాలం ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ గారు, గౌరవనీయులైనటువంటి ఉపరాష్ట్రపతి అయినటువంటి రాధాకృష్ణ గారు కూడా మన కాన్వకేషన్ చీఫ్ గెస్ట్గా వారు కూడా రావడం జరుగుతుంది. వారు ఆ రోజు రాత్రి ఇక్కడే బస చేసి మరుసటి రోజు సత్యసాయి శతాబ్ది జన్మ ఉత్సవాల్లో 23వ తారీఖున వారు ఆ ఉత్సవాల్లో పాల్గొనడము, మనకి సీఎం గారు, గవర్నర్ గారు, చాలామంది ఇంకా 1 or 2 CMs కూడా వస్తామంటున్నారు. దాదాపు 160 పైన పైచులకు ట్రైన్స్ని మన రైల్వే వాళ్ళు మనకు చేయడం, గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంత సపోర్ట్ దొరకడం కూడా చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. We are grateful. మాకు ఎప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా స్వామి యొక్క 100వ సంవత్సరానికి ఒక స్మారక చిహ్నాన్ని, ఒక కాయిన్, మనకి కమామరేటివ్ కాయిన్ అని ఒక 100 రూపీస్ కాయిన్ రిలీజ్ చేయడము, స్టాంప్స్ రిలీజ్ చేయడము అది జరుగుతోంది. అది గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు ఆ కాయిన్ ఆవిష్కరణ, నాణ్యాన్ని ఆవిష్కరిస్తారు. 100వ సంవత్సరం పురస్కరించుకొని మనం ఇక్కడ రైతులకి, సత్యసాయి జిల్లాలో ఉన్న కొన్ని రైతులు కూడా ఒక 100 ఆవులు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేశాము. అందుకే గుజరాత్ నుంచి గిర్ ఆవులు అయితే ఒక 10 లీటర్ల వరకు ఇస్తాయి, 10-15 లీటర్ల మధ్యలో పాలు ఇస్తాయని చెప్పారు. అలాంటి బ్రీడ్నే తీసుకొచ్చి ఒక 100 మంది రైతులకి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మున్ముందు కూడా అలాంటి నిజంగానే అది బాగా ఉండి ఇక్కడ అలవాటు పడి మన వాళ్ళ రైతులకి అది ఒక టైప్ ఆఫ్ సపోర్ట్గా తయారైందంటే ఇంకా కొంచెం ఎక్కువగా చేసి మన జిల్లాలో అలాంటి పాల ఉత్పత్తిని కూడా మనం పెంచేకి ఒక అవకాశం ఉంటుంది.